ఓం అహం దూరతస్తే పదం భోజయుగ్మ ప్రణామిచ్చయాగత్య సేవాం కరోమి సకృత్సేవయా నిత్య సేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. అజ్ఞానినా మయా దోషానశేషాన్ విహితానుహరేహే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి. శ్రీ పద్మావతి అలల్మేల్ మంగా సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పాదపద్మాలకు మనసారా నమస్కరిస్తూ గత 5 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి పాప భూయిష్టమైనటువంటి వ్యవహారంలో ఎంతో మనం దుష్కృతం చేసుకుంటే కానీ ఇలాంటి మాటలు వినలేము, ఇలాంటి పరిస్థితి చూడలేము. మరి స్వామివారి యొక్క లడ్డూ ప్రసాదంలో అనేక భూయిష్టాలు దాంట్లో మిశ్రమం చేసి ఎంతోమంది భక్తులకు ఈ విధంగా పంచిపెట్టారు అంటే ఎంత రాక్షసత్వము, ఎంత క్రూరత్వము ఉంటే ఇలా చేస్తారో మీరు అర్థం చేసుకోవాలి దయచేసి. అది ఎవరు చేసినా తప్పు తప్పే, వీరు చేశారు వారు చేశారు అన్న సంగతి మనం ఎవరిని వర్ణించట్లేదు, అభివర్ణించట్లేదు. మనం చెప్పేది ఏమిటయ్యా అంటే ముఖ్యంగా ఈ తప్పు ఎవరు చేసినా తప్పు తప్పే. స్వామివారికి ఎంతో అపరాధం జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి జరిగినటువంటి యొక్క అపరాధం, దీనికి మనం తిరిగి మళ్ళీ అపరాధాన్ని మనం ఎడితిరిగి దాన్ని రీప్లేస్ చేయలేం, అంటే దాన్ని సమాధానం పెట్టలేం. కానీ ఒక్క చిన్న కోరిక ఏమిటంటే ఒక్క భారతదేశంలో ఉన్న స్త్రీలే కాకుండా ప్రతి గృహంలో విదేశాల్లో ఉండేటువంటి వారితో సహా ప్రతి ఇంట 28వ తారీఖు నాడు సెప్టెంబర్ 28 శనివారం నాడు ఏకగ్రీవంగా ప్రతి ఇంట ప్రతి గృహిణి 7 లడ్డూలు చేసి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం మీ ఇంటికి దగ్గరలో ఉంటే తీసుకువెళ్ళి ఆలయంలో కానీ, అంత సమయం మీకు చిక్కకపోతే మీ ఇంట్లోనే వెంకటేశ్వర స్వామి వారి దీపారాధన చేసి స్వామివారి అక్కడ రూపం అక్కడ చూపించి ఆ రూపం దగ్గర ఈ యొక్క 7 లడ్డూలు నైవేద్యం పెట్టడం. ప్రతి ఇంటా కనుక ఆ ఒక్క శనివారం నాడు, అందులో భాద్రపద మాసంలో ఉండేటువంటి శనివారాలకు మన తిరుమలలో కానీ తిరుపతిలో కానీ చాలా విశేషప్రదమైందని చెప్పేసి మా మిత్రుడు పాలడుగు శ్రీచరణ్ గారు కూడా చెప్పారు. కాబట్టి ఎంతో పవిత్రంగా ఆచరిస్తారని ఈ భాద్రపద మాసంలో ఉండేటువంటి శనివారాలని. కాబట్టి ఇప్పుడు భాద్రపద మాసమే నడుస్తుంది కాబట్టి తత్రాపి ఈ 28వ తారీఖు అంటే ఈ కన్యాగతే సవితరాశాధ్యాది పంచమాపరపక్ష సకృన్మహాలయ శ్రాద్ధ తిథుల్లో ఈ యొక్క అంటే పితృపక్ష తిథుల్లోనే వచ్చింది ఇది. ఇప్పుడే కనుక పెడితే మనం చేసిన తప్పుల్ని భగవంతుడు సరిదిద్దడమే కాకుండా మనల్ని పితృదేవతలు కూడాను ఆత్మ శాంతించి వాళ్ళు కూడాను మనకు శాపాల బదులు శాపం ఇవ్వకుండా చక్కటి వరాల్ని ప్రసాదించి మన యోగక్షేమాల్ని ప్రసాదిస్తారు పితృదేవతలు కూడాను. కాబట్టి రాబోయే శనివారం 28వ తారీఖు నాడు దయచేసి ప్రతి గృహిణి, ప్రతి ఇంటింటా కూడాను యావత్ ప్రపంచంగా, అంటే ప్రపంచీకరణగా చెప్తున్నాను ఇది. అంటే కేవలం ఒక ఊరుకో ఒక దేశానికో కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి యావత్ గృహిణీలకు నా విజ్ఞప్తి, నా యొక్క ప్రార్థన, ఈ నా అభ్యర్థన, దీన్ని మీరు ఏ విధంగా తీసుకుంటారో. కాబట్టి వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మనం పొంది తీరాలి. లేకపోతే కలవు వెంకటనాయక, కలవు వెంకటేశ్వర స్వామి మనకు సకల ఈప్సిత ఫలములు ప్రసాదించాలి అంటే మనం ఏ తప్పు చేయకూడదు. చేసిన తప్పు వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని సరిదిద్దడానికి మనం ప్రయత్నించాలి. ప్రతి మనిషి కూడాను దయచేసి వెంకటేశ్వర స్వామికి మనం అందరం కింకరులమే. కాబట్టి ఓం సర్వస్యాప్తి సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వ.